నమస్తే అండి తెలుగు ప్రజలకు. మొన్న చీమల జగదీష్ అన్నతో ఒక ఇంటర్వ్యూ చేసినాం గొర్రెల స్కామ్ గురించి. అన్న మొత్తం జల్లెడబట్టి ఎక్కడెక్కడ స్కామ్ జరిగింది, ఎట్టెట్లా స్కామ్ చేసిర్రు, ఇందులో ఎవరెవరు ఉన్నారు, ఈ దొంగల భరతం పడతా అని చెప్పేసి మొన్న PMR TVకి వచ్చిండు. ఆ న్యూస్ చూసిన తర్వాత నాకు వందల మంది కాల్స్ చేస్తున్నారు గొల్ల కురుమలు. అందులో భాగంగా ఒక అన్న ఫోన్ చేసిండు ఈరోజు పొద్దున. మరి ఫోన్ చేసి నేను కూడా మాట్లాడాలనుకుంటున్నా, గొర్రెల స్కామే కాదు ఇంకా అనేక స్కాములు ఉన్నాయి, నాకు చాలా అన్యాయం జరిగింది, నాది మునుగోడు నియోజకవర్గం, నాంపల్లి మండలము, నా పేరు Rajender Yadav, నేను మరి యాదవ్ సంక్షేమ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని అని చెప్పేసి అన్న అన్నాడు. సరే ఏదన్నా ఉంటే రండన్నా చెప్పండి. Kusukuntla Prabhakar Reddy కూడా నల్లికూట్లోడు అనుకుంటారు కానీ ఆయన నల్లికూట్లోడు కాదు, పెద్ద కబ్జా కోరు, నా మీద కేసులు పెట్టిండని చెప్పిండు. ఈ అన్నిటి విషయాల మీద అన్నతో మాట్లాడదాం. అదేవిధంగా ఈరోజు పేపర్లు వచ్చిన ఈ జగదీశ్వర్ రెడ్డి గురించి కానీ, సబితా ఇంద్రారెడ్డి గురించి కానీ, విద్యుత్ స్కామ్ గురించి కూడా మాట్లాడదాం. Welcome to PMR TV. Rajender అన్న రావాలి. అన్న నమస్తే.
అన్న నమస్తే అన్న.
రండి అన్న, దగ్గర రండి, దగ్గర రండి.
ముందుగా PMR న్యూస్కు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం అన్న. ఎందుకంటే వాస్తవాలు ఈ స్కాములు స్కీముల మీద ప్రజలకు తీసుకెళ్ళి ప్రజలకు చైతన్యం కలిగించి అవగాహన కల్పిస్తున్నందుకు PMRకి మా బీసీ సంక్షేమ సంఘం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడు మీరు బీసీ సంఘ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుల, యాదవ్ సంక్షేమ సంఘమా?
ఉపాధ్యక్షుడు ఇంతకుముందు యాదవ సంక్షేమ సంఘాన్ని, ఇప్పుడు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
ఇప్పుడు బీసీ సంక్షేమ. Okay right. నేను యాదవ్ అన్న.
ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను కాంగ్రెస్ పార్టీ, నేను గత 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. కాంగ్రెస్ పార్టీ నేను బీసీసీఎల్ స్టేట్ కోఆర్డినేటర్ చేసిన, తర్వాత INTUC state general secretary చేసిన, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సేవాదళ రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతున్నాను నేను.
ఓ చాలా పెద్ద పోస్టులు ఉన్నాయి. మొన్న చీమల జగదీశ్వర్ రెడ్డి అన్న చూసిర్రు మీరు, గొర్రెల స్కామ్ అది నిజమేనా అన్న?
అవును, చూసి
నా బట్టగాల్చి మీద వేస్తుర్రా?
లేదు, అది వాస్తవం జరిగింది. పెద్ద స్కామ్ అది, ఆ స్కీమే పెద్ద స్కామ్ గొర్రెది. ఎందుకంటే ప్రతి ఊర్లల్లో ఎన్నో స్కామ్లు జరిగినాయి టీఆర్ఎస్ గవర్నమెంట్లో.
అవునా?
అది కింది
ఇప్పుడు మీరు మునుగోడు నియోజకవర్గం అంటే పెట్టింది పేరు, ఉప ఎన్నికలు వచ్చినప్పుడు అక్కడ గొర్రెలు కోసం డబ్బులు ఇచ్చిర్రు అనేది ఉంది. నిజంగా అప్పుడు డబ్బులు అకౌంట్లు వేసిర్రు, మరి ఎలక్షన్ ముందు ఫ్రీజ్ చేసిర్రు, ఎలక్షన్ తర్వాత మరి ఆ గొర్రెల కుర్మలకు డబ్బులు వేసిర్రా వేయలేదా?
అవును
అసలు ఆ మునుగోడులో ఏం జరిగింది, ఆ నాంపల్లిలో ఏం జరిగింది మీరే చెప్పాలి దగ్గర నాన్న.
డబ్బులు ఆ గొర్రె కాపర్ల, ఎందుకంటే మేము కూడా యాదవులం కాబట్టి ఆ గొర్రె కాపర్ల స్కీమే పెద్ద స్కాము. అది గ్రామ స్థాయి టీఆర్ఎస్ నాయకుల కానించి, మాజీ సర్పంచ్ల కానించి, ఎంపీపీల కానించి ఎమ్మెల్యేలకు బలమైన వాటాలు ఉన్నాయి అందులో. అది సీఎం దాకా, మాజీ సీఎం దాకా వాటాలే ఉన్నాయి. దాని మీద ఒక జస్టిక్ ఒక కమిషన్ ఏర్పాటు చేయాలి. దాని మీద ఆ స్కీమ్ల మీద లోతుగా విచారించి దానికి బాధ్యులైన అందరినీ శిక్షించాలి, వాళ్ళని జైలుకు పంపవలసిన అవసరం కూడా ఉన్నది.
అంటే మీరు ఇంకొకటి కూడా ఉన్నారు ఇందాక మాట్లాడినప్పుడు, గొర్రెలు అనేటివి అందరికి రాలేవా అసలు? ఏమైంది, ఎట్లా
అందరికి రాలేదు. ఒక విలేజ్లో ఇప్పుడు ఒక 500 మంది అక్కడ యాదవ కుటుంబాలు ఉంటే అందులో ఒక 100-150 మందికే ఇచ్చారు. కొంతమంది కట్టించుకురు, కొంతమందికి డీడీలు కట్టించుకొని కూడా దాంట్లో కూడా కమిషన్లు అందరితోటి కట్టియలేదు.
అంటే డీడీలు మాత్రం అందరితో కట్టించారా?
కొన్ని పేర్లు మేము కాంగ్రెస్ అని మా పేర్లు ఎన్నోసార్లు కూడా లిస్టులో పెడితే కూడా ఆ లిస్టులో వాళ్ళ మధ్యనే తీసేసారు.
మీ డీడీ కూడా కట్టించుకోలే.
డీడీ కూడా మాతోటి కట్టించుకోలేదు. మేము పేర్లు డాక్టర్ తోటి మాట్లాడినా ఎవరితోటి మాట్లాడినా మీరు కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి మీకు రాదు అనేది అట్లా కూడా జరిగింది.
అట్లా కూడా ఉందా?
ఇప్పుడు ఒక నేను ఉదాహరణ చెప్తున్నాను, కొన్ని గ్రామాలలో మా ఊర్లోనే చెప్తున్నా, మా గ్రామంలో టీఆర్ఎస్ సర్పంచ్ ఉన్నప్పుడు మా ఇంటి ముందర కనీసం మొరం కూడా పోపియలేదు.
ఇంత కక్ష సాధింపులు ఉన్నానా
అంత కక్ష సాధింపులు ఉండే. మా నీళ్లు కూడా బయటకు పోకుండా కూడా రోడ్డు మీద సీకులేసి మొరాలు పోసి దాడులు చేసి అక్రమ కేసులు కూడా పెట్టిరు. మా భూమి కబ్జాలు కూడా చేసారు.
మీ భూమి?
మా భూమి కూడా. దాంట్లో ఈ ఎమ్మెల్యేకు ప్రధాన పాత్ర, మాజీ ఎమ్మెల్యేకు Kusukuntla Prabhakar Reddy ఓ పెద్ద దొంగ అవినీతి పరుడు, పెద్ద దొంగ అవినీతి పరుడు, చాలా సైలెంట్, చాలా స్లో పాయిజన్.
నిజమంటారా? ఆయన సైలెంట్గా ఉంటాడు కదా.
ఆయన మీద ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి.
అంతే.
అప్పుడు మునుగోడు ఎలక్షన్లో గెలిచిరంటే అది ఒక పెద్ద ఏం కాదన్న, ఎందుకంటే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క మంత్రి వచ్చిర్రు.
అవును.
సబితా ఇంద్రారెడ్డికి మా ఊరు మంత్రి ఇచ్చిర్రు. అక్కడ కనీసం మహిళలకు పసునూరులో మహిళలకు అసలు ఆ బాత్రూమ్ కూడా లేవు, చెప్పుకుంటే సిగ్గుపోతుంది. తర్వాత మేము ఒక దాతను పట్టుకొని చందాలు వేసుకొని ఆ మహిళలకు ఆ బాత్రూములు కట్టించినాం నిన్న మొన్న. అట్లా గెలవడం అది గెలుపా? అది గెలిపే కాదు అసలు, కాంగ్రెస్ గెలిచే సీటే.
మొన్న మళ్ళీ మునుగోడులో మళ్ళీ ఎలక్షన్ జరిగినప్పుడు మరి మొన్న గెలవలేదు, మళ్ళీ ఏమైందన్న మరి?
మొన్న ఎందుకంటే ఇంకోటి అన్న, రాజగోపాల్ రెడ్డి గారు చాలా నిజాయితీపరుడు, చాలా డైనమిక్ లీడరు. రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఊరంటే ప్రజలు ప్రశాంతంగా నిద్రపోతారు,
అంటే రాజగోపాల్ రెడ్డి మీద ఎటువంటి ఆరోపణలు లేవా?
ఎటువంటి ఆరోపణలు లేవు, ఎవరు చేయలేరు కూడా, ఎవరు అలాంటి ఆరోపణలు లేవు మా రాజగోపాల్ రెడ్డి గారి మీద.
కబ్జాలు, భూ కబ్జాలు.
అలాంటి ఆరోపణలు ఎవరు చేయలేరు. ఆయన అలాంటిగా అవసరం అనుకుంటే 10 మందికి సాయం చేస్తాడు తప్ప కానీ ఒకరు సొమ్ము గుంజుకునే క్యారెక్టర్ కాదు ఆయనది. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ప్రజలు, అమాయక ప్రజలు ప్రత్యేకంగా కాంగ్రెస్ వాళ్ళు ఎంతోమంది బలి అయిపోయారు, అక్రమ కేసులు పెట్టిర్రు, దాడులు చేసిర్రు, చాలా హింసించారు. అందుకే మళ్ళీ టీఆర్ఎస్ అనేది మళ్ళీ జీవితంలో రాదని ఎవరు ఏరు టీఆర్ఎస్
ఇప్పుడు మీరు రాజగోపాల్ రెడ్డి అని మంచోడు అంటారు, మరి ఉప ఎన్నికలు ఎందుకు ఓడిపోయింది మంచోడైతే?
పోయినందుకు కొద్దిగా, ఎందుకంటే అప్పుడు కొన్ని అవకతవకలు జరిగినాయి. ఎందుకంటే పార్టీలో ఇక్కడ రావడం అక్కడ రావడం, క్యాడర్ కన్ఫ్యూజ్లో ఉన్నది కాబట్టి కొద్దిగా అందులో ఆయన కాదు గెలుపు కాదన్న, వాస్తవంగా రాజగోపాల్ రెడ్డి గారే గెలిచిరు అనుకోవాలి.
అదా లేకపోతే
ఒక ఊరికి ఒక మంత్రి వచ్చి కూర్చురు కదలకుండా, మేము పొద్దునే లేస్తే ఎక్కడన్నా పోతే వీళ్ళు ఎక్కడ పోతురు, ఏం చేస్తురు, బాత్రూమ్ పోతే కూడా సీసీ కెమెరాలు పెట్టినట్టు పెట్టిరు. మీరు అది ఎట్లా గెలుపు అవుతుంది అన్న?
అవునా?
అది గెలుపు ఎట్లయితుంది? ఒక ఊరుకు 100 మంది మొత్తం వచ్చి దాదాపు 100 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ మునుగోడులో నడిచింది.
వాళ్ళు మద్యం కానీ మాంసం కానీ మంచిరా?
మద్యము మందు విపరీతంగా మారింది. పోలీసు వాళ్ళు కూడా అనుకూలంగా టీఆర్ఎస్ గవర్నమెంట్కి అనుకూలంగా కొంతమంది, అందరు కాదు, ఫుల్గా ఒక్కొక్కరి ఓటుకు 10,000 20,000, కొంతమంది స్కూటర్లు ఇచ్చారు, బైకులు ఇచ్చారు.
మద్యం మంచిరా? డబ్బులు కూడా ఇచ్చారు KCR.
అవునా KCR?
ఆయన ఇలా ఒక లెటర్ రాసిండు, గుర్తుందా మీకు?
అవును.
లెటర్ చూపిస్తా మరి. ఇప్పుడు ఆయన గౌరవనీయులైన జస్టిస్ నరసింహారెడ్డి గారికి అని కమిషన్ మీద ఓ లెటర్ రాసిండు. ఏమని రాసిండు అంటే దీంట్లో సారాంశం, నేను తెలంగాణ తీసుకొచ్చిన, ఇంత చేసిన అంత చేసిన, దగ్గర దగ్గర అంటే ఇంత చేసిన మీ కమిషన్ మీద మాకు నమ్మకం లేదు, మీరు పక్షపాతంగా ఉన్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతుండు. ఇదంతా అదే సారాంశం ఉంది. మరి మరి అట్లాంటి వ్యక్తి అంత నిజాయితీ పరుడు, మీరేమో మద్యం మంచిండు మాంసం మంచిండు అంటారు. మీ మాట నమ్మన్నా KCR మాట నమ్మన్నా?
జనములో టీఆర్ఎస్ ప్రభుత్వం మీద బాగా వ్యతిరేకత వచ్చింది. వాళ్ళ గవర్నమెంట్ మీద, వాళ్ళ వ్యక్తుల మీద ప్రజల నమ్మకం పోయింది కాబట్టి చిత్తు చిత్తుగా ఈ మొన్న ఎన్నికలలో బుద్ధి చెప్పారు. మళ్ళీ వచ్చే అవకాశం కూడా లేదు. మొన్న బై ఎలక్షన్లో Munugodu అంటే ఓటుకు ఒక్కొక్కరికి 30,000 20,000 10,000 ఇచ్చి ఓటర్లకు కొన్నారు. చాలా మందిని కొన్నారు. మాలాంటి వాళ్ళు తిరుగుబాటు చేసిన వాళ్ళ మీద దాడులు చేసిరు, భూ కబ్జాలు చేసిరు, అక్రమ కేసులు పెట్టిరు, బయటకు వెళ్ళకుండా. గవర్నమెంట్ లేదు కాబట్టి అప్పుడు పోలీసు వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళకు టీఆర్ఎస్ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తారు. ఇప్పుడు కూడా కొంతమంది పనిచేస్తారు.
మరి ఇప్పుడు ఈయనేమంటుండు, కమిషన్ నరసింహారెడ్డే పనిచేస్తున్నాడు వాళ్ళకు అనుకూలంగా, మేము సత్యపూసలం, మా అంత మంచోళ్ళు ఎవరు లేరని చెప్తుండే. లాస్ట్ పేజీలో
లేదు లేదు, KCR
ధన్యవాదాలతో కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి అని ఏం చెప్పాడంటే, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి రిటైర్ అయినప్పటికీ మీ తీరు సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉంది. విచారణ పూర్తి కాకముందే మీరు తీర్పు ప్రకటించినట్టు మీ మాటలు ఉన్నాయి. మీ విచారణలో మరి ఎంత మాత్రం అంటే నిష్పక్షపాతం కనబడట్లేదు. అందువల్ల ఇప్పుడు మీ ముందు హాజరై ఏం చెప్పినా ప్రయోజనం ఉండదని స్పష్టమవుతుంది. పైన పేర్కొన్న అంశాలను పరిగణలోకి తీసుకొని మీరు ఈ ఎంక్వైరీ కమిషన్ బాధ్యతల నుండి స్వచ్ఛందంగా వైదొలగాల్సిందిగా నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్న. ధన్యవాదాలతో కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి అని పెట్టిండు. అంటే ఈయన ఇంత నిజాయితీపరుడు ఆయన ప్రకటించుకుంటుండు. మీరేమో ఆయన ఇంకా రాసిండు, రాజకీయ కక్షతో నన్ను అప్పటి మా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ ఏర్పాటు చేసింది, నేను మంచోన్ని వీళ్ళు చెడ్డోళ్ళు అంటారు. మీరేమో మద్యం మంచిండు, మాంసం పంచిండు, డబ్బులు పంచిండను, ఇవన్నీ మీరు ఎందుకన్నా బట్టగాల్చి మీద వేస్తారు?
లేదు లేదు, అది KCR టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే పూర్తిగా మంత్రులు, ఎమ్మెల్యేలు, సీఎంకు, మాజీ సీఎంకు చంద్రశేఖర్ KCRకు ప్రధాన పాత్ర ఆయనే.
ఇట్లా
ఒక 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 ముఖ్యమంత్రి హోదాలో ఉండి కమిషనర్ లెటర్ రాసి నాకేం తెలియదు ఆయనే చేసిందంటే ఎవడు నమ్ముతాడు, ఎవడు నమ్మటం లేదు. దీని మీద మన ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి మేము ప్రత్యేకమైన దండం ఏంటి చెప్తున్నా, పూర్తి విచారణ చేయాలి, వీళ్ళందరినీ జైలుకి పంపవలసిన అవసరం ఉంది. అప్పుడే ప్రజలు మనశ్శాంతిగా సుఖ సంతోషాలతోటి నువ్వు నిండుగా నిద్రపోతారు.
మీ మీద కేసులు పెట్టారు ఏమన్నా కదా?
నా మీద కూడా అక్రమ కేసులు పెట్టిరు.
ఎన్ని
దాదాపు 2-3 కేసులు పెట్టిరు.
ఇబ్బందులు పెట్టిరా? ఎందుకు కేసు?
చాలా ఇబ్బందులు పెట్టిరు.
ఎందుకు ఏమని పెట్టారు కేసు?
ఇక అది ఏం రూపం రాకుండా ఏమన్నా గెలిగించుకొని ఏదో అన్నారని అదని ఇదని SC SC atrocity case పెట్టి అట్రాసిటీ కేసు కూడా పెట్టిరు.
SC ST అట్రాసిటీ కూడా పెట్టిరా?
అది విచారణలో ఫేక్ న్యూస్ అని తేలింది. నా పట్టా భూమిని కూడా కబ్జా చేయించారు వాళ్ళ మాజీ
KCR ప్రభుత్వంలో ఇన్ని అరాచకాలు జరిగినాయా?
మా పట్టా భూమిని వాళ్ళు మాజీ సర్పంచులు వాళ్ళ అనుచరులు ఉంటే ఆ Kusukuntla Prabhakar Reddy అనుచరులతోటి వాళ్ళ మెయిన్ వాళ్ళే వచ్చిర్రు, మాజీ సర్పంచులే వచ్చి దున్ని కబ్జా పెట్టి బ్లాక్మెయిల్, నాదొక్కరిదే కాదు దాదాపు చాలా మంది చేసిర్రు. భూమి కబ్జా పెట్టడం, నైట్ నైటే కడీలు బాతడం, ఫెన్సింగ్ వేయడం, పొద్దున్నే ఫోన్లు చేసి పోలీసు వాళ్ళ కాడికి పోయినా వాళ్ళు కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపలేదు. గవర్నమెంట్ ఉందేమని అంటే ఎమ్మెల్యే ఫోన్ చేస్తుండు, ఆ Kusukuntla Prabhakar Reddy ఫోన్ చేస్తుండు కాబట్టి వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఏదో సెటిల్మెంట్ చేసుకోరాదురే వాళ్ళకి ఇన్ని డబ్బులు ఇచ్చి, ఇట్లా ఈ టైప్లో రాజకీయం నడిచింది.
ఇప్పుడు నారాయణపేటలో కూడా వందల ఎకరాల భూమి కబ్జా పెట్టిండని అంటారు, నిజమేనా?
చాలా వాస్తవాలు చాలా టీఆర్ఎస్ గవర్నమెంట్లో పూర్తిగా అవినీతే జరిగింది.
Kusukuntla Prabhakar Reddy వాళ్ళ అనుచరులు.
ఈ అవినీతికి మొత్తం పూర్తిగా భూ కబ్జాలు, కేసులు అన్నీ, ప్రతి స్కీమ్, గొర్రెల స్కామ్ అనేది పెద్ద స్కామ్ అది.
రైట్. మరి జగదీశ్వర్ రెడ్డి ఎట్లా అంటాడు? కూసుకుంట్ల ఆయన జగదీశ్వర్ రెడ్డి ఎట్లా అంటాడు?
ఏమంటున్నాను,
మంచోడా చెడ్డోడా అంటున్నా.
ఎట్లా మంచోడైతే జగదీశ్వర్ రెడ్డి ఆయన ఒక పెద్ద దొంగ. ఆయన అప్పుడు టీఆర్ఎస్ ఉద్యమంలో మేము కూడా అందరం ఉద్యమాలు చేసినాము. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది తెచ్చింది టీఆర్ఎస్ కాదు. ప్రజలు పోరాటం చేసిరు, ప్రజలకు అండుదండగా కాంగ్రెస్ పార్టీ ఫైట్ చేసింది. కాంగ్రెస్ పార్టీ వల్లనే తెలంగాణ వచ్చింది. టీఆర్ఎస్ వాళ్ళు KCR జగదీశ్వర్ రెడ్డి ఫైట్ చేస్తే తెలంగాణ ఎట్లా వచ్చింది?
ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి మరి ఆయన ఏమంటుండు, ఛత్తీస్గఢ్ ఒప్పందంలో ఒక్క రూపాయి నష్టం లేదు, మేము మంచోళ్ళం, 75,000 కోట్లు చెల్లిస్తే 6,000 కోట్లు నష్టం ఎట్లా వస్తుంది, సారీ 7,000 కోట్లు చెల్లిస్తే 6,000 కోట్లు ఎట్లా నష్టం వస్తుంది, ప్రభుత్వం కమిషన్ను ప్రశ్నించిన మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి KCRను బదనాం చేసి కుట్ర చేస్తున్నారని ఫైర్. ఈయన మరి ఈయన మాట నమ్మన్నా మీ మాట నమ్మన్నా?
ఇదే జగదీశ్వర్ రెడ్డి టీఆర్ఎస్ ఉద్యమములకు రాకముందు ఈయన కనీసం స్కూటరు లేదనేది సూర్యాపేట నియోజకవర్గంలో ఎవరిని అడిగినా ప్రజలు చెప్తారు.
గరీబుడేనా? గరీబుడైతే 20 ఏళ్ళ కిందట.
చాలా కరిపోడు 20 ఏళ్ళ కింద. ఈ రోజు ఎన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయో ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. ఇన్ని ఫామ్ హౌస్లు ఎట్లా వచ్చినాయి? మరి ఈయన నిజాయితీ పరుడే అనుకుందాం, ఈయన నిస్వార్థ పరుడే శుద్ధపూసనే అనుకుందాం. మరి ఇన్ని ఆస్తులు ఎట్ల నుంచి వచ్చినాయి? మాకు రాలేదు. మేము కూడా ఒక 30 ఏళ్ళ నుంచి పార్టీకి ఆర్గనైజేషన్ చేస్తున్నాం, మేము కూడా ఉద్యమాలలో ఉన్నాం, తెలంగాణ ఉద్యమాలు చేసినాం, ఎన్నో పోరాటాలు చేసినాం. మరి మేము ఇవాళ ఆ రోజు ఎట్లున్నాం, ఈ రోజు అట్లే ఉన్నాం కదా. మరి ఈయనకి ఎట్లా వచ్చినాయి ఇన్ని కోట్ల ఆస్తులు? మరి చెప్పులు లేని కనీసము ఒక పాత స్కూటర్ మీద జగదీశ్వర్ రెడ్డి ఇవాళ వేల కోట్లు ఎట్లొచ్చినాయి? ఆయన ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలకు ఆయన సమాధానం చెప్పాలి.
వీళ్ళందరి మీద ఎంక్వైరీ చేస్తే వీళ్ళందరూ లోపలికి జైలుకు పోవాల్సిందే. కమిషనర్ లెటర్ రాసినప్పుడు కమిషనర్కి నేను సమాధానం చెప్పుకోవాలి, కానీ ఆయనే బాధ్యత వహించాలి, మాకు సంబంధం లేదు అనేది ఏందన్నా. మొన్న కవిత జైలుకు పోతే ఆమె ఏమన్నా స్వతంత్ర సమరయోధురాలా?
ఇగో ఇగో కవితతో బీఆర్ఎస్ నేతలు సత్యవతి, సబిత ఇంద్రారెడ్డి ములాఖత్ అట. ఈమెను పరామర్శించడం ఢిల్లీకి వెళ్ళి, ఇక్కడ కాదు, చెర్లపల్లిలో నా చంచల్గూడను కాదు, వీళ్ళు శంషాబాద్కి వెళ్ళి ఎయిర్పోర్ట్కి పోయి విమానం టికెట్ కొనుక్కొని ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగి మళ్ళీ తీహార్ జైలుకు ఇద్దరు నడుచుకుంటూ పోయి 20 నిమిషాలు ముచ్చటించిరట, ధైర్యం చెప్పిరట.
ఎందుకు? అవును అవును.
ఇదంతా చూస్తే మీకేమనిపిస్తుంది?
కవిత ఏమన్నా స్వతంత్ర సమరయోధురాలా, లేకపోతే ఆమె ఏం పోరాటం చేసింది, ఎందుకు పోయింది జైలుకు? లిక్కర్ స్కాములు, లిక్కరు సారా పెద్ద స్కాము. ఆ సారా కేసులో అన్నీ నిజము నిర్ధారణ అయినాయి. ఈమె తప్పు చేసింది అని 2 సార్లు 3 సంవత్సరాల నుంచి ఎంక్వైరీ చేసి ఆమె ఫోన్లు వలగొట్టింది, ఎన్నో సిమ్ములు మార్చింది, అన్నీ ఎంక్వైరీ చేసి పూర్తి విచారణ చేసింది కాబట్టి ఈమెను దోషిగా తీసుకుపోయి జైలు వేసిర్రు. ఆమెను పరామర్శించడానికి వీళ్ళిద్దరు పోయిర్రు.
మరి అట్లా
అంటే వీళ్ళందరూ బాగాస్తులే అన్నట్టు కదా, వీళ్ళు కూడా తప్పు చేసినట్టే లెక్క.
అంటే ఇదంతా దొంగల ముట్టని అంటారు.
అంతే దొంగల మూటే వీళ్ళంతా, పెద్ద దొంగలే అందరు.
ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి కూడా దొంగని అంటారు.
వీళ్ళదంతా ఒక దొంగల మూట. తెలంగాణలో దోచుకున్న వీళ్ళు దొంగల మూట వీళ్ళు అంతే.
అంటే బీఆర్ఎస్ అంటే
బీఆర్ఎస్ అంటేనే దొంగల మూట.
దొంగల ముఠ. ఇప్పుడు ఛత్తీస్గఢ్ ఒప్పందం వల్ల వేల కోట్ల నష్టమని రఘు అని ఈయన విద్యుత్ జేఏసీ అధ్యక్షుడు రఘు తెలిపిండు అన్న. అంటే ఛత్తీస్గఢ్ ఒప్పందంతో జగదీశ్వర్ రెడ్డి అంటుండు రూపాయి నష్టం లేదని నేను అంటుండు. మరి ఇక ఎవరి మాట నమ్మాలి మీరు చెప్పాలి ఇక ఫైనల్గా.
నష్టం లేనప్పుడు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం వీళ్ళకున్నది. KCRకు ఉన్నది కదా, జగదీశ్వర్ రెడ్డికి ఉంది కదా, మరి ఎందుకు సమాధానం చెప్పుకోకుండా మా మీద ఏం లేదని వీళ్ళు అన్నీ చేసిరు. గొర్రె కాపర్లో వీళ్ళ పెద్ద పెద్ద వాటాలు ఉన్నాయి, పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి, మాజీ మంత్రికి కూడా వాటా ఉంది, వాళ్ళకు కూడా వీళ్ళు బాధ్యత వహించవలసిందే. జగదీశ్వర్ రెడ్డి అయినా, KCR అయినా, కేటీఆర్ అయినా వీళ్ళందరికీ ప్రతి దాంట్లో ఫోన్ ట్యాపింగ్లో కానీ వీళ్ళంతా తప్పులు చేసిరు కాబట్టి వాస్తవాలు ఇలా ప్రజలకు అందరికీ తెలుసు. వీళ్ళు ఏది సమర్థించుకొని ఇలా ఏదో చెప్పుతురు కానీ ఎవరు నమ్మే పరిస్థితిలో బీఆర్ఎస్ లేరు.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే తెలంగాణను సమైక్య రాష్ట్రంలో కలపాలన్నది మీ కుట్రనట, కాంగ్రెస్ కుట్రనట దగ్గర.
లేదు, తప్పు
మరి ఈయన మీరు కలుపుతారా సమైక్యాంధ్ర?
లేదు, అప్పుడు ఆలోచన లేదు. ఆల్రెడీ తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం కదన్నా, కాంగ్రెసే కదా, కాంగ్రెస్ తెచ్చింది ఇచ్చింది కాంగ్రెసే. కాంగ్రెస్ ఒప్పుకోకపోతే ఆ రోజు KCR ఒక వాగ్దానం కూడా చేసిండు. ఏం చేసిండు? సోనియమ్మ దగ్గరికి పోయి, అమ్మా సోనియమ్మ నీ కాళ్ళకు దండం పెట్టి మా కాంగ్రెస్ మా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నీ పార్టీలో విలీనం చేస్తాడు. మాట మీద ఎక్కడ ఉన్నాడు? తెలంగాణ వస్తే తల తీసుకుంటాడు, తల తీసుకుండా ఎక్కడ ఉన్నాడు? మాట మీద ఎక్కడ లేడు. మాట మీద వాళ్ళ వాళ్ళ కుటుంబం బాగుపడ్డది, వాళ్ళు బాగుపడ్డాడు, అందరికి వాళ్ళ ఇంట్లో అందరికి పదవులు వచ్చినాయి.
రైట్. ఇదేం చెప్తారన్న, ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుల ఆస్తులను సీజ్ చేయాలి, డీజీపీకి ఫిర్యాదు చేసిన అడ్వకేట్ మోహన్. ఈ రాధాకిషన్ రావు పోలీస్ మాజీ అధికారి భుజంగరావు తిరుపతిని అక్రమాస్తులపై ప్రత్యేకంగా విచారణ జరపాలని ఏసీబీ కేసు నమోదు చేయాలని కోరిండట.
ప్రభుత్వానికి.
ఏం చెప్తారు ఫోన్ ట్యాపింగ్ గురించి?
ఈ ఫోన్ ట్యాపింగ్లో KCR కుటుంబానికి ఖచ్చితంగా ఉంది 100% ప్రధాన పాత్ర.
ఉందంటారా? మాకేం సంబంధం, మా రాధాకిషన్ రావు ఎవడో నాకేం తెలుసా, అట్లాంటి వాళ్ళు మస్తు మంది ఉన్నారని KCR అన్నాడు, మీరు వినలేదా?
రాధాకృష్ణను ఆ స్థాయిలో ఉన్న అధికారికి ఒక మాజీ సీఎంకు తెలియదంటే ఎవరు నమ్మరు. ఆయన నియమించేదే ఈ ప్రభుత్వం కదా, ఈ KCR నియమించిండు కదా.
అంతేనా?
ఒక ఆ ర్యాంకులో రాధాకృష్ణ ఆ ర్యాంకులో ఉన్న నాకు తెలియదంటే ఎవరు నమ్ముతారు? అది ఎవరు నమ్మరు, అది వాస్తవం కాదు. 100% టీఆర్ఎస్ ప్రభుత్వానికి అన్ని స్కామ్లల్లో, ఆ ఫోన్ ట్యాపింగ్లల్లో, లిక్కర్ స్కామ్లల్లో అన్నిట్లల్లో వాళ్ళ వాటాలు ఉన్నాయి. వాళ్ళని కఠినమైన శిక్షించవలసిందే ఇప్పుడున్న మన ప్రభుత్వము. ఇది ప్రజల ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ఇది.
మరి ఎప్పట్లోపు మీరు వీళ్ళని అరెస్ట్ చేస్తారు ఈ దొంగల ముఠాన్ని మీరే అంటారు. మరి అరెస్ట్ చేయకపోతే మీకు ప్రజల తిరుగుబాటు.
ఖచ్చితంగానా మన సీఎం గారు డైనమిక్ మంచి, ఇప్పుడు ఉన్న క్యాబినెట్ కూడా మంత్రులు ఎమ్మెల్యేలు కూడా అందరు నిజాయితీ పరులు. ఖచ్చితంగా దీని మీద రేవంత్ రెడ్డి అన్న ఖచ్చితంగా విచారణ చేస్తుండు. త్వరలో వీళ్ళంతా జైలుకు పోయే రోజు కూడా వస్తుంది. ప్రజలు అప్పుడు సుఖ సంతోషాలతోటి నిజంగా కూడా నిద్రపోతారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో అంతకుముందు రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము ప్రశాంతంగా ఉన్నాం. ఎప్పుడైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ గెలిచి ఆ బై ఎలక్షన్లల్లా Kusukuntla Prabhakar Reddy ఆ దొంగ గెలిచిండో కనీసం మాకు నిద్రలు కూడా లేవు. అందరి మీద అరాచకాలు, దాళ్ళు, అక్రమ కేసులు, ఇట్లా అందరు ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ వాళ్ళను ప్రజలను చాలా హింసించారు. అందుకే ప్రజల పాపం ఉట్టిగా పోదు, ఖచ్చితంగా పాపం తగిలింది. కాంగ్రెస్ పార్టీ పుణ్యాదులతో సహా లేచిపోయినట్టే లెక్క. అది సారీ బీఆర్ఎస్ పార్టీ, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి ఎప్పుడు రాదు. ఏది చేసినా ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు.
ప్రజలే తప్పు చేసిర్రు మమ్మల్ని ఓడించి ప్రజలు అని అంటారు KCR కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ప్రజలు తప్పు చేసిర్రు.
లేదు,
ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యారట కదా, మీ Munugodu వాళ్ళు రియలైజ్ అయ్యారా? మరి కాంగ్రెస్ కోటేసి తప్పు చేసినాము, మళ్ళా KCR సారే రావాలనుకుంటున్నారని అంటారు.
ఎవరు కాలేదు, ఎవరు కాలేదు, ఎవరు కాలేదు. మీరు ఇప్పుడు సర్వేలు ఎవరు అంటలేరు KCR రావాలని, ఎవరు అంటలేరు. KCR ప్రభుత్వాన్ని చూసిర్రు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసిర్రు, 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసిర్రు. ప్రజలు అందరూ మార్పు కావాలి, ఈ అరాచక పాలన పోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ నిజాయితీగా ఓటేసారు. వాళ్ళు ఎన్ని కోట్లు మద్యము మాంసము ఎన్ని ఏం చేసినా పైసలు ఇచ్చినా కానీ ప్రజలు టీఆర్ఎస్ పార్టీని ఎవరు నమ్మలే, వద్దనుకుర్రు అంతే, క్లోజ్గా వద్దు. అట్లే మొన్న అంటే అది జరిగిందన్న, మొన్న ఎంపీ ఎన్నికలప్పుడు ఎన్ని వచ్చింది? కనీసం ఎక్కడ ఒక్క సీట్ అయినా గెలిచిందా మన 17 సీట్లలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం?
అవును, సున్నా వచ్చింది. ఎందుకు రీజన్?
జీరో వచ్చింది. ప్రజలు నమ్మట్లేదు, ఇక నమ్మరు, ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. బీఆర్ఎస్ పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
రైట్,
మళ్ళీ గెలిచేది కాంగ్రెస్ పార్టీను.
ఓకే.
మళ్ళీ రేవంత్ రెడ్డి అన్నే మళ్ళీ నాయకత్వాన ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా మంచి పాలన ఇస్తుంది. ప్రజలు ఎవరు అపోహపడవలసిన అవసరం లేదు. ప్రజలు మంచి పాలన, కాంగ్రెస్ పార్టీ మంచి చక్కమైన పాలన.
రుణమాఫీ చేస్తారా ఇప్పుడు ఆగస్టు 15 లోపు అంటారా?
ఖచ్చితంగా చేస్తారన్న, ఖచ్చితంగా చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. అప్పుడు టీఆర్ఎస్ పార్టీ కూడా చేయలే కదా, హామీ ఇచ్చింది చేయలేదు, ఎవరికి చేసిరు?
ఇప్పుడు మీరు ఆగస్టు 15 నాడు చేస్తాను యాదాద్రి మరి నరసింహస్వామి మీద కూడా ఒట్టేసి చెప్పిండు మీ సీఎం.
రైట్ అన్న, చేస్తారు. రేవంత్ అన్న ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దానికి కట్టుబడి ఉంది. అసలు వాస్తవంగా కూడా 15 ఆగస్టు కంటే ఇంకా నెల రోజుల ముందే చేయాలనేది కూడా ఒక కార్యాచరణ బ్యాంకు వాళ్ళతో కూడా మీటింగ్లు నడుస్తున్నాయి, కార్యాచరణ కూడా రూపొందించుకోరు, ముందే జరగవచ్చు కూడా, ఇంకా దాంట్లో ఆశ్చర్యపోవాల్సిన అవసరం కూడా లేదు.
రైట్ అన్న, thank you so much అన్న.
Thank you, thank you అన్న, thank you.
ఇదండి రాజేందర్ యాదవ్ అన్న, రాజు యాదవ్ అని కూడా వాళ్ళ విలేజ్లో పిలుస్తారు. మరి KCR మీద సంచలన ప్రోగ్రామ్ చేసినాం. మరి అన్న ఏమంటున్నాడంటే జగదీశ్వర్ రెడ్డి కూడా పెద్ద దొంగ, Kusukuntla Prabhakar Reddy కూడా పెద్ద దొంగ, రానున్న కాలంలో వీళ్ళు ఎక్కడెక్కడ భూములు కబ్జాలు చేసిర్రు అవన్నీ బయట పెడతా, మీ PMR TV ఛానల్కే వస్తాని మనకు చెప్పడం జరిగింది. చూద్దాం మరి అన్న కూడా భవిష్యత్తులో ఈ బీఆర్ఎస్ బాధితుల సంఘం అని ఒకటి పెట్టి ఎక్కడెక్కడ భూ కబ్జాలు చేసిర్రో ఈ దొంగలందరికీ కూడా మరి బయటకు తీయడానికి రాజేందర్ యాదవ్ అన్న మరి కంకణం కట్టుకోవాలి, ఓ సంఘం పెట్టాలి, ఇదే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయాలి, మా PMR టీవీకి రావాలి.
వాస్తవం, వాస్తవం,
ఆ ఒక్కొక్కడికి నిద్ర లేని రాత్రులు కలపాడు. ఎంత లుచ్చానా కొడుకులంటే బాగా మస్తి కచ్చిర్రు. ఇంకా కావాలి ఇంకా కావాలని ఎందుకురా మీకు ఇంకా పార్టీ, మీ బీఆర్ఎస్ పార్టీ ఏం బీకిర్రండి రా అని KCR మన బిడ్డే తిహార్ జైలుకు పోతే పరామర్శించడానికి పోతురు, సొంత తండ్రి పోతున్నాడు, మీకేం బాధ వచ్చింది? ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఎందుకు బాధ, బాల్కా సుమన్కి ఎందుకు బాధ, సబితా ఇంద్రారెడ్డికి ఏం బాధ, సత్యవతి రాథోడికి ఏం బాధ? తండ్రి పెద్ద దొంగది, తప్పు చేసింది శిక్ష అనుభవించనని చెప్పి వదిలేసిండు. సొంత తండ్రి చూడటానికి పోతలే, మీకెందుకండి బాధ? ఈ జగదీశ్వర్ రెడ్డి కట్ట డొక్కు స్కూటర్ మీద తిరిగేదట, వాళ్ళ నీళ్ళని అడుక్కొని, అందులో పెట్రోల్ కూడా డబ్బులు లేక. ఇవాళ హంపీలో బర్త్డేకు పార్టీ ఇస్తున్నాడు వందల కోట్లు పెట్టి, వేల కోట్లు కాన్వాయ్ తీస్తే వేల కార్లు, వందల కార్లు, ఒక్కొక్క కార్లో పెట్రోలే మరి అన్ని కార్లు కలిపి లక్షలలో పోస్తున్నాడు.
వేల కోట్లు.
ఏడికెళ్ళి వచ్చినాయి జగదీశ్వర్ రెడ్డి? ముద్దులు కొట్టినావా, బండలు కొట్టినావా, ఏం చేసినావయ్యా? మొత్తం దొంగ పనులు, దొంగ లెక్కలు, ఏం పుట్టుకనయ్యా ఇప్పటికి ఒప్పుకోరు. ఈ జగదీశ్వర్ రెడ్డి, Kusukuntla Prabhakar రెడ్డిది, మంచిరెడ్డి కిషన్ రెడ్డి, ముత్తిరెడ్డిది, మల్లారెడ్డిది, ఇంకెవడెవడున్నాడో ఈ దొంగల భరతం అంతా పడతాం. తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నా ఆ తలసాని శ్రీనివాస్ యాదవ్ గొర్రెల స్కామ్లు ఉంటే అందులోకెళ్ళి తీస్తాం, మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఉన్న తీస్తాం, బాల్కా సుమని, గాదరి కిషోరి. ఆ గాదరి కిషోర్ అయితే మొత్తం జనరల్గా అందరు పల్లి బఠానీలు బుక్కుతారు, ఈయన ఇసుకనే బుక్కుతాడట.
వాస్తవం.
మొత్తం మొత్తం దుంగ దూరితే అంత ఇసుక బుక్కి బుక్కి మొత్తం ఎట్లా అంటే గడ్డం షేవింగ్ కాదు, మొత్తం ఇసుకనే సేవింగ్ చేసి పడేసిండండి, గడ్డం కాదు చేసింది. ఇట్లాంటి దొంగల ముఠాను మొత్తం భరతం పట్టాల్సిన బాధ్యత యువత పైన ఉంది. రక్తం ఉన్న ప్రతి ఒక్క యువకుడు శ్రీశ్రీ చెప్పినట్టు రావాలి. కొందరు 20 ఏళ్ళకే ముసలోళ్ళలాగా పుట్టుకతోనే వృద్ధులు అంటాడు. మీరేందయ్యా మన భూములు మన కబ్జా అన్ని కబ్జాలు చేసి అంత అవినీతి చేస్తే ఎవడు అడగడా? గల్లా బట్టి అడగాల్సిన బాధ్యత ప్రతి యువకుడికి లేదా? క్రికెట్ మ్యాచ్ ఆడినట్టు ఆడాలి అవినీతి పరుల మీద. రానున్న కాలంలో ఈ దొంగల భరతం పట్టాలని యువతకు విజ్ఞప్తి చేస్తూ ఈ స్టూడియోకి వచ్చి అన్న చెప్పినందుకు thank you so much అన్న. అనేక విషయాలు చెప్పినందుకు thank you so much.
రైట్.
జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.